సినీ సెలబ్రిటీలు రోజు ఏదో ఒక వ్యవహారంలో వివాదాస్పదం అవుతూనే ఉన్నారు. ఇటీవల బెట్టింగ్ యాప్స్లో పలువురు నటీనటులకు ఈడీ సమన్లు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు మరొక సినీ నటుడిపై కేసు నమోదైంది. వివరాల్లోకి వెళితే సినీ నటుడు యాంకర్ సుమా భర్త rajeev kanakalaకు పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పసుమాముల రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ ఫోర్ ట్వంటీ వన్లోని వెంచర్తో ప్లాట్ ఉంది. అయితే ప్రస్తుతం లిటిగేషన్లో ఉంది ఈ ప్లాట్. అయితే rajeev kanakala ఆ ప్లాట్ను టాలీవుడ్ సినీ నిర్మాత విజయ్ చౌదరికి విక్రయించాడు. ఆ ప్లాట్ అమ్మిన వ్యవహారంలో rajeev kanakalaకు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. రాజీవ్ ప్లాట్ను కొనుగోలు చేసిన నిర్మాత విజయ్ చౌదరి ఆ ప్లాట్ను మరొక వ్యక్తికి డెబ్బై లక్షలకు విక్రయించాడు. తీరా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చూడగా అసలు వ్యవహారం బయటకు వచ్చింది. rajeev kanakala చాలా తెలివిగా లిటిగేషన్ ప్లాట్ను విజయ్ చౌదరికి విక్రయించేశాడు. కానీ విజయ్ చౌదరి వద్ద కొనుగోలు చేసిన వ్యక్తి తన పేరు మార్చుకోవాలనుకోగా అసలు అక్కడ ప్లాటే లేదన్న విషయం బయటపడింది. తాము మోసపోయామని గ్రహించిన సదరు వ్యక్తి విజయ్ చౌదరిపై హయత్ నగర్లో కేసు నమోదు చేశారు. విజయ్ చౌదరిని విచారించిన పోలీసులకు తాను rajeev kanakala వద్ద కొనుగోలు చేశానని తెలిపాడు. rajeev kanakala తమను మోసం చేశాడని ఫిర్యాదు చేశాడు. లేని ప్లాట్ను ఉన్నట్లు చూపి మోసం చేశారని కేసులో సినీ నటుడు rajeev kanakalaకు రాచకొండ కమిషనరేట్ పోలీసులు నోటీసులు అందజేశారు.